Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన శుభవార్తతో పాటు మనకు ఒక బ్యాడ్ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన, మనకి పాత పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ సంబంధించిన వీడియో రూపంలో మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనకి పాత పెన్షన్లకు సంబంధించిన మనకి చాలామందికి అక్టోబర్ మూడో తారీఖు వచ్చినప్పటికీ మనకి చూసుకున్నట్టయితే పెన్షన్లు అనేది కొన్ని జిల్లాల్లోనైతే ఇప్పటి వరకు ప్రారంభించడం అయితే జరగలేదంట. ఈ పాత పెన్షన్లు ఇస్తున్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్లు అనేది ఇంకా అనేది స్టార్ట్ చేయడం లేదంట. సో మనకి కొత్త పాత పెన్షన్లు అనేది మనకి సెప్టెంబర్ నెల పెన్షన్లు అనేది ఎప్పటి వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు పెన్షన్లు అనేది జమ కాని వారికి ఏ తేదీలోపు ఈ పూర్తి స్థాయి పెన్షన్ అనేది పడడానికి మన బ్యాంక్ అకౌంట్లో పడడానికి అవకాశాలు ఉంటాయి. మనకి చూసుకున్నట్టయితే ఎవరికైనా పెన్షన్లు అనేది కట్ అయినట్టు లేదంటే కట్ అయినా తెలుసుకోవాలంటే ఏం చేయాలి, లేదంటే మా పెన్షన్లు పడ్డాయా లేదా, మనకి ఎన్ని నెలల పెన్షన్ అనేది పడినట్టు ఉంది, మనకి మాకు ఎన్ని నెలల పెన్షన్లే పడ్డాయి అన్నది తెలుసుకోవాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కూడా ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో దానికి సంబంధించిన కొత్త కొత్త పెన్షన్లకు సంబంధించిన మంత్రి సీతక్క కూడా ఒక అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనకి చూసుకున్నట్టయితే పాత పెన్షన్లు మనకి సెప్టెంబర్ నెలలో ఇస్తున్నారు. అదే పాత పెన్షన్లు మనకి రెండు వేల పదహారు రూపాయలతో అలాగే నాలుగు వేల పదహారు రూపాయలతో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కొన్ని జిల్లాల వారికి ఇప్పటివరకు జమ అయినాయి, ఇంకా కొన్ని జిల్లాల వారికి ఏ తేదీలోపు జమ కాబోతున్నాయి. మనకి ఏదైతే పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో మనకి రెండు నెలల పెన్షన్లు అనేది చాలా మందికి అనేది కట్ అవ్వడం అయితే జరిగింది. అంటే ఎగ్గొట్టారు, పెన్షన్లు అనేది ఎగ్గొట్టం ఎగ్గొట్టడం అయితే జరిగింది కాబట్టి సో అటువంటి వారందరూ కూడా పెన్షన్లు అనేది యాడ్ అవుతాయా లేదా, వాళ్ళకి మొత్తంగా కట్ అయినట్టేనా అన్న దానిపై కూడా వీడియోలు అయితే చెప్తాను. అలాగే ఈ నెల సెప్టెంబర్ నెల పెన్షన్లు ఏదైతే ఇస్తున్నారో ఈ నెలలో కూడా మనకి చాలామంది పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని మిస్టేక్స్ వల్ల వారికి పెన్షన్లు అనేది కట్ కాబోతున్నాయి. అలాగే ఎటువంటి వారందరికీ పెన్షన్లు కట్ కాబోతున్నాయి, ఎటువంటి వారికి కట్ అయిన పెన్షన్లు అనేది యాడ్ అవుతున్నాయి. దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు అన్న దానిపై మీకోసం లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు మన వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేసినట్టయితే మీకు ఈ అప్డేట్ అనేది తెలియని వారు కూడా వెళ్తుంది. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న పెన్షన్లకు సంబంధించిన వివిధ రకమైన అప్డేట్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో ద్వారా మీకైతే ఈ వీడియో అనేది అప్డేట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీరైతే తెలుసుకుంటారు. కాబట్టి సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే ఈ అప్డేట్ ఏందన్న దానిపై వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. సో ఇటువంటి వారందరికీ మనకి పాత పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ నెలలో మనకి కూడా పెన్షన్లు అనేది కట్ అయ్యే స్థితిలో మనకైతే ఉన్నట్టయితే చెప్పుకోవచ్చు. సో మన సబ్స్క్రైబర్ అనేది కామెంట్ చేయడం అయితే జరిగింది, మాకు ఒకటే నెల పెన్షన్లు అనేది రావడం అయితే జరిగింది. మాకు సెప్టెంబర్ నెల పెన్షన్లు ఏదైతే ఆగ సెప్టెంబర్లో ఇచ్చారో ఆగస్ట్ నెల పెన్షన్లు మాకు సెప్టెంబర్ నెల పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. మాకు ఓన్లీ ఆగస్ట్ నెల పెన్షన్ అనేది రావడం అయితే జరిగింది. మేము రెండు నెలల పెన్షన్ తీసుకునే వాళ్ళం, కానీ మాకు రెండు నెలల పెన్షన్లు అనేది రాలేదు. ఓన్లీ ఒకటే నెల పెన్షన్ అనేది రావడం అయితే జరిగింది. ఒక నెల పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది అనేది కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో అటువంటి వారందరికీ కూడా మళ్ళీ ఏదైతే మనకి కొంతమందికి రెండు పెన్షన్లు కూడా వస్తున్నాయంట. ఎవరికైతే జూలైలో కట్ అయిన పెన్షన్లు ఎవరికైతే ఉన్నాయో రెండు నెలల పెన్షన్లు అనేది తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ జూలైలో కట్ అయిన ఒక పెన్షన్ అనేది మనకి ఈ అక్టోబర్ నెలలో ఈ సెప్టెంబర్ నెలలో మనకి యాడ్ అయినట్టుగా మనకి వాళ్ళైతే చెప్తున్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి కట్ అయిన పెన్షన్లు అనేది ఎగ్గొట్టిన పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ మనకి ఏదో ఒక నెలలో ఆ పెన్షన్లు అనేది యాడ్ చేసి మనకి రెండు నెలల పెన్షన్లు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టుగానైతే మనకైతే అప్డేట్ అనేది మన సబ్స్క్రైబర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అలా ఎవరికైనా అనిపిస్తే వాళ్ళకి ఎవరికైనా డబ్బులు అనేది పడితే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఆ డబ్బులు అనేది కట్ అయిన పెన్షన్లు అనేది పడకపోతే సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఎందుకంటే మీ మీలాంటి అబ్ల లబ్ధిదారులకు కూడా వారికైతే తెలిసిపోతుంది కాబట్టి చెప్తున్నాను. అలాగే మనకి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు కొన్ని జిల్లాల వారికే మనకి పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో అందడం అయితే జరిగింది. మనకి వంద శాతంలో చూసుకున్నట్టయితే ఓన్లీ ముప్పై శాతం మందికే పెన్షన్లు అనేది అందడం అయితే జరిగింది. సో మిగతా డెబ్బై శాతం మనకి అక్టోబర్ ఆరో తారీఖు వరకు ఈ పెన్షన్ అనేది పంపిణీ కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క. అలాగే ఎటువంటి వా ఎటువంటి వారికి ఈ పెన్షన్లు అనేది పడకుండా ఉంటే ఖచ్చితంగానైతే అప్డేట్ చేయించుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరు భయపడొద్దు, మీకు రావాల్సిన నెల పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇంకా మూడు రోజులు టైం ఉంది కాబట్టి అక్టోబర్ ఆరో తారీఖు వరకు పోస్ట్ పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో టైంకి మనకి ఈ మూడు రోజులలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాం. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ముఖ్యంగా అన్ని జిల్లాల వారికి, అన్ని ఖాతాల దారికి ఈ పెన్షన్లు అనేది ఖచ్చితంగా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టయితే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరూ కూడా ఒక శుభవార్త అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే వృద్ధులకు ఆరు వేల పదహారు రూపాయలు, మనకి బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయలు, గీత కార్మికులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే పేర్లతో ఉన్నారో సో అటువంటి వారందరికీ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందంట, ఏటీఎం కార్డు లాగా. సో అటువంటి కార్డు అనేది చూపిస్తేనే మిషన్లోనైతే ఆ కార్డు అనేది ఏటీఎం ఏటీఎంలో పెట్టినట్టుగా ఈ పెన్షన్ కార్డులకు కూడా అలాంటి మిషన్ అనేది రూపొందిస్తారట. సో అటువంటి కార్డు పెట్టగానే మనకి పెన్షన్ డబ్బులు అనేది నేరుగా పెన్షన్ లబ్ధిదారులకి మనైతే తీసుకోవచ్చు అని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అనేది ఇస్తున్నప్పటికీ మనకి వారి వారి కార్డు పైన ఏ పెన్షన్ లబ్ధిదారులు వాళ్ళ పేరు అనేది ఉంటుందంట. ఏ పెన్షన్ తీసుకుంటున్నారు అన్న దానిపై కూడా అక్కడ పూర్తి స్థాయి అప్డేట్ అనేది ఉంచడం అయితే జరుగుతుందంట. సో కార్డు అనేది ఇవ్వడం ద్వారా మనకి కొత్త పెన్షన్లు కూడా ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఆలోచనలు ఉన్నారు. సో మనకి ఈ అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మీడియాలు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో కానీ మనం ఎనిమిది నెలలు చూసుకుని లైన్గా వస్తున్నప్పటికీ కూడా మనకి ఈ కొత్త పెన్షన్లు అనేది ఇప్పటి ఈ మధ్యలో మనకి ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవ్వరని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. అలాగే ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అని మళ్ళీ మీరు ప్రశ్నిస్తే మనకి రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుంచి ఖచ్చితంగా ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో అలాగే కొత్త మనకి ఈ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని ఉండండి. సో అప్పుడే మీకు పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి అయితే జమ అవుతాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.